ysrcp లో అసలు విజయసాయి రెడ్డికి సంబంధించినటువంటి పప్పులు ఉడకడం లేదని, అది గ్రహించిన vijayasai reddy తన సొంత బామ్మర్దిని ఇప్పుడు tdp పంచకు చేర్చే యోచనలో ఉన్నాడని, అది గ్రహించినటువంటి జగన్మోహన్ రెడ్డి విజయసాయి రెడ్డిని పిలిచి సీరియస్ వార్నింగ్ ఇచ్చారంటూ కూడా ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో ప్రచారం అవుతుంది.
ఏమో అండి, నాకైతే నమ్మకం లేదు. ఎందుకంటే వెళ్ళిపోయే వాళ్ళని ఆపే తెలివితేటలు జగన్మోహన్ రెడ్డి దగ్గర లేవు.
ఓకే.
వెళ్ళిపోయేవాడిని వెళ్ళనిస్తాడు, వెళ్ళిపోయే వాళ్ళని ఆపడు జగన్మోహన్ రెడ్డి. అసలు ఎవరు వెళ్ళిపోతారా అని చూస్తున్నాడు ఇప్పుడు.
ఓకే.
ఎందుకంటే తనకి టిక్కెట్ల ఒత్తిడి తప్పుతుంది కదా. అసలు ఆయన దృష్టిలో ఇలా ఎందుకు జరుగుతుంది అంటే, ఈయనకి కేసీఆర్కి ఉన్న సామీప్యం ఏదైతే ఉందో వీళ్ళు వీళ్ళని చాలా గొప్పగా అనుకుంటారు, వీళ్ళకి తెలిసినంత ఎవరికి తెలియదు అనుకుంటారు, వీళ్ళు పైనుంచి దిగొచ్చామనుకుంటారు, దైవాంశ సంభూతులు అనుకుంటారు.
ఓకే.
పైగా వీళ్ళకి దేవుడి అనుగ్రహం బాగా ఉంది అని నమ్ముతారు వీళ్ళు. నమ్మి ఇవాళ ఈ పార్టీ ఇలా ఉంది అంటే మేమే కారణమని నమ్ముతారు వాళ్ళు. వైసీపీ పార్టీని పెట్టింది నేను, నడిపించింది నేను, అధికారంలోకి తెచ్చింది నేను, కాబట్టి
నూట యాభై ఒక్క ఎమ్మెల్యేలు గెలవడానికి కారణం కూడా నేనే అనుకుంటా.
కారణం నేను. నన్ను చూసే ఓట్లు వేశారు వాళ్ళు, వీళ్ళని చూసే వేయలా ఓట్లు. ఇప్పుడు మంత్రులు కూడా కని విని ఎనగ ఎరగని, ఇప్పుడు ఆదిమూలపు సురేష్ ఉన్నాడు, ఆయనకి విద్యాశాఖ ఏదో ఇచ్చారు, అతనికి తెలీదు ఆయనకి మంత్రిత్వ శాఖ ఇస్తున్నారని.
అవును.
అతనేమి పైరవి కూడా చేసుకున్న వ్యక్తి కాదు. అనుకోకుండా పిలిచి నువ్వు మంత్రివి అన్నారు. అంటే అతను ఒక రకంగా గుండెపోటుకు గురైన అంత పరిస్థితి అయింది.
ఓకే.
ఎందుకంటే అతను ఊహించలా, అతను ఎమ్మెల్యే అవడమే చాలా గొప్ప అనుకున్నాడు అతను. అలాంటిది మంత్రి మంత్రిత్వ శాఖ ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? ప్రశ్నించని వాళ్ళు కావాలి, తెలివి తక్కువ వాళ్ళు కావాలి.
ఓకే.
చాలామంది నియంతృత్వ పోకడలు ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఇదే పని చేస్తారు. వీళ్ళకి ఒక తెలివైన వాడు వాళ్ళ ఎదురుగా ఉన్నాడు అంటే వాడు ప్రశ్నిస్తే ప్రశ్నను వీళ్ళు తట్టుకోలేరు. అందుకే మీరు చూడండి, ప్రెస్ మీట్లు పెట్టడు జగన్మోహన్ రెడ్డి. ప్రెస్ మీట్లు ఎందుకు పెట్టడంటే వాళ్ళు అడుగుతారు, ఏంది అలాగా వాళ్ళు, వీళ్ళకి నేను సమాధానం చెప్పేది? ప్రతోడు మైక్ వేసుకుని వచ్చేస్తారు, మాదో పేపర్ అంటారు, ఓ పుస్తకం పెన్ను వేసుకుని వచ్చేస్తారు, వీళ్ళకి నేను సమాధానం చెప్పాలా? వీళ్ళు అడి వీళ్ళు అడిగే అడదడ్డమైన ప్రశ్నలకి తిప్పి తిప్పి అడుగుతారు వీళ్ళు, వీళ్ళకి నేను చెప్పేదేంటి? అందుకే పెట్టడు ప్రెస్ మీట్లు. ఆయన ఏకో నారాయణలాగా ఆయన ప్యాలెస్లో కూర్చొని చెప్పించే వాళ్ళతో చెప్పిస్తాడు. అది కూడా బరువు అనిపిస్తే ఓ ప్రెస్ మీట్ రిలీజ్ చేసేస్తాడు ముఖ్య కార్యదర్శులతోటి. ఆయన వైనం అది. అందుకే ఆయనకి ఎవరున్నా ఒకటే, ఎవరు పోయినా ఒకటే. రే ఆయన ఆయన ధీమా ఎలా ఉంటుంది అంటే, కాలం కలిసి వస్తే నా మాయ పనిచేస్తే నేను పుల్ల నుంచోబెట్టినా గెలుస్తుంది.
అందుకే ఇప్పుడున్నటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యేల్లో కూడా చాలా మందిని మార్చబోతున్నాడు, వాళ్ళకి స్థానచలనం చేయబోతున్నాడు అంటూ కూడా ఒక వార్త బయటకు వచ్చింది.
ఈ స్థానచలనం చేయడం వెనకమాల కూడా ఒక వ్యూహం ఏంటి అంటే ప్రజలకి కొత్త మొహం చూపించాలి. ఇదే నియోజకవర్గం ప్రజలకి ఇదే మొహం చూపిస్తే ఎట్లా? ఒకసారి చూపించాం, పైనుంచి నా ఆశీస్సులు ఉన్నాయి, నేను గెలిపించా వీళ్ళని, ఇక్కడే ఎందుకు ఉండాలి వీళ్ళు? మళ్ళీ ఒక కొత్త మొహం చూపించాలి. ఇప్పుడు మీరు బ్రాండ్ మారుస్తున్నారంటారు, అప్పుడప్పుడు లోగోలు మారుస్తున్నారంటారు, పెద్ద పెద్ద కంపెనీలు చేస్తాయి ఇది. ఈ బ్రాండ్ మార్చినప్పుడు పెద్ద పెద్ద ఫంక్షన్లు పిలి చేసి ప్రెస్ని పిలిచి పెద్ద పెద్ద ఈవెంట్లు చేసి మారుస్తారు, లోగోలు మారుస్తారు. ఎందుకు చేస్తారంటారు? వాళ్ళు ఏంటంటే జనాలు పాతబడిపోయి ఉంటారు ఈ లోగోతోటి. వీళ్ళకి ఇందులో వీళ్ళు లోపల పదార్థం మారుస్తున్నామని చెప్పరు, లోగో మాత్రమే మారుస్తారు.
ఓన్లీ
కానీ అమాయక ప్రజలు ఏం చేస్తారంటే లోగో మారింది అంటే పదార్థం కూడా మారింది అనుకుంటారు. అట్లాగే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసేది ఏంటంటే అతనంతా ఒక వ్యాపార దృక్పథం ఉంటుంది అతనికి, ప్రజల వైపు నుంచి దృక్పథం ఉండదు. నేను మీకు కొత్త కొత్త పలానా చేస్తాను, ఇప్పుడు పోయినసారి నవరత్నాలు చేస్తానన్నాడు, ఒక కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చాడు, కొత్త మనుషులు తీసుకొచ్చాడు, పెట్టాడు. ఇప్పుడు రేపొద్దున నవరత్నాల కాన్సెప్ట్ పెట్టుకుంటాడా లేకపోతే ఇంకో కొత్త కాన్సెప్ట్ పెట్టుకుంటాడా ఎలక్షన్లు వచ్చే ముందు కానీ తెలీదు. కానీ ఈలోపు ఏం చేస్తాడు, మనుషులు కూడా మారుస్తాడు.
ఓకే,
మారిస్తే ప్రజలకు ఒక కొత్త మనిషి కనిపిస్తాడు. వీళ్ళ నమ్మ ఇప్పుడు దాకా ప్రజల్లో ఉన్న ఒక వ్యక్తికి సీట్ ఇస్తున్నామా అంటే అది ఉండదు,
కొత్త అభ్యర్థిని తెర మీదకి తీసుకొస్తాడు.
కొత్త అభ్యర్థిని తెర మీద తీసుకొస్తాడు. ఇతని నమ్మకం అదే. ఇప్పుడు ఇక్కడ కేసీఆర్ కూడా అదే పని చేశాడు. ఏంటి మార్చమంటే అసలు వీళ్ళకి మార్చాల్సిన అవసరం ఏంటి, నన్ను చూసి కదా ఓట్లేస్తారు.
మరి జగన్మోహన్ రెడ్డిని చూసి ఓటేసినప్పుడు, ఓటేసే పరిస్థితే ఉన్నప్పుడు మరి అభ్యర్థులు మార్చాల్సిన అవసరం జగన్మోహన్ రెడ్డికి ఎందుకు వస్తుందంటే ఏం చెప్తారు?
ఏమో ఏ పుట్టలో ఏ పాము ఉందో, మారిస్తే పోలా. ఇక్కడ మార్చక దెబ్బతిన్నాడు కేసీఆర్ అని అంటున్నారు. ఇప్పుడు తెలంగాణ ఎలక్షన్లు అవ్వకముందు మారుస్తాను అని ఏ రోజు జగన్మోహన్ రెడ్డి చెప్పలా, ఇప్పుడు చెప్తున్నాడు. ఎందుకంటే ఇక్కడ ఇందుకు జరిగింది డ్యామేజ్ అని చెప్తున్నారు కదా, అందుకని ఇక్కడ కూడా అలాంటి డ్యామేజ్ జరుగుద్దేమో డ్యామేజ్ కంట్రోల్ కోసం మనుషులు కొత్త మనుషులు మారుస్తున్నాడు. మళ్ళీ ఇక్కడ అదే తెలివితేటలు, నన్ను చూసేస్తారు ఓట్లు.
ఓకే,
అందుకని వీళ్ళిద్దరూ ఈ సామీప్యం ఏంటి అంటే వీళ్ళకి వీళ్ళను వీళ్ళు గొప్పగా అనుకుంటారు. ఈయన పార్టీ నేనే పెట్టాను, ఇక్కడ ఉద్యమం ద్వారా ఉద్యమం చేసి రాష్ట్రం సాధించాను, ఈ పార్టీ పెట్టింది నేను, కాబట్టి నేను నా ఇష్టమైన వాళ్ళకి ఇచ్చుకుంటాను అని వేస్తారు, నన్ను చూసేస్తారు అనుకున్నాడు.
ప్రజలు వాళ్ళకే ఓట్లేస్తారు అనుకున్నాడు.
అదే మాట జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు. ఇవన్నీ ఏంటి అంటే వీళ్ళకి సాక్షాత్తు వాళ్ళ పార్టీ వాళ్ళ మీద కూడా, నాయకుల మీద వాళ్ళకి నమ్మకం లేదు. నమ్మకం లేక అంతా మా వల్లే జరిగింది ఇది అనే ఒక ఉద్దేశంతో, అంటే వాళ్ళని వాళ్ళు ఎక్కువగా ఊహించుకునే జబ్బు అనమాట ఇది. దానివల్ల ఇదంతా జరుగుతుంది. కాకపోతే మన బాధ ఏంటంటే వాళ్ళకి ఎన్ని జబ్బులన్నా ఉండనివ్వండి, ప్రజలకు నష్టం జరుగుతుంది, రాష్ట్రాలకు నష్టం జరుగుతుంది, అది మన బాధ. ఇప్పుడు ఆయన కాళేశ్వరం కట్టాడు, లక్ష కోట్లు కాదండి, పనికొచ్చే పని అయితే రెండు లక్షల కోట్లు పెట్టండి, తప్పు కాదు. కానీ నేనే ఇంజనీర్ని అంటాడు, నేనే దార్శనికుడిని అంటాడు, నేనే కూలీని అంటాడు, అన్నీ నేనే, అంతా నేనే అయ్యి ఇంజనీర్లు చెప్తున్నారు ఇప్పుడు మేము చెప్పినా వినలేదు, చెప్పినా వినలేదు అని. దాని ఫలితం ఏంటండి ఇవాళ? మేడిగడ్డ బ్యారేజ్ సంగతి ఏంటి ఇవాళ?
కుంగిపోయింది.
ఇప్పుడు కుంగింది. ఈ నాలుగు పిల్లర్లు తీయాలా? ఈ నాలుగు పిల్లర్లు కూల్చే సందర్భంలో మిగతా బ్యారేజ్కి ఎంత నష్టం జరగబోతుంది? ఏం చేసినా మొద నష్టమే అనే ఒక భయం పట్టుకుంది ఇవాళ. దాన్ని అసలు అది ఏదో అంటారు, రాజుగారి బిడ్డని ఎత్తుకోలేము దించలేము అంటారు. ఎత్ ఎత్తుకున్న ఏడుస్తా అంట, దించినా ఏడుస్తా అంట. ఇప్పుడు దీన్ని ఇలా ఉంచుకున్నా నష్టమే, ఆ నాలుగు పిల్లర్లు తీసినా నష్టమే, తీసి మళ్ళీ వేయటానికి. అలాంటి పరిస్థితి పనిచేశాడు. ఆయన మూర్ఖత్వం వల్ల ఎంత నష్టం జరిగింది చెప్పండి. ఇవాళ లక్ష కోట్లు అదేమంటే అసలు నేనే, నాకే తెలుసు అంతా. ఓ రోజు ఒక కర్ర పెట్టి అందరికి ఎక్స్ప్లెయిన్ చేశాడు కదా ఇంజనీర్ మాదిరి. అవసరమా చెప్పండి? ప్రతి ఒక్కరికి ఒక స్కిల్ ఉంటుందండి. నువ్వు ముఖ్యమంత్రివి, నీకున్న స్కిల్ ఏంటంటే ఎమ్మెల్యేలను గెలిపించావు, పోనీ నీ వల్లే గెలిచారనుకుందాం, మంత్రిత్వ శాఖలు ఇచ్చావు, వాళ్ళతోటి చక్కగా పని చేయించుకో. ఎవరి పని వాళ్ళు చేస్తారు. ఐఏఎస్లు చేసే పని ఐఏఎస్లు చేస్తారు, ఐపీఎస్లు చేసే పని ఐపీఎస్లు చేస్తారు, లేకపోతే అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్లు చేసే పని వాళ్ళు చేస్తారు, ఎవరి పని వాళ్ళు చేస్తారు. మీరెందుకు అన్నిట్లో అంటే ఆ దిమ్ము దిలాస అంటారు కదా, తలకెక్కితే అలా తయారవుతుంది. అందుకని మీరు మీ వ్యక్తిత్వాలులో ఉన్న లోపాలతోటి, మీ మీకు మీరు ఇచ్చుకున్న విలువతోటి రాష్ట్రాలను నాశనం చేయొద్దని చెప్పబోతున్నాం ఇప్పుడు దీని దీని ద్వారా మనం చెప్పేది.